వీడియోలు చూస్తే కాసుల పంటే. ఓ యాప్ నిర్వాహకుడి నయా మోసం ఇది. అత్యాశకు పోతే ఉన్నది పోయిందన్నట్లు ఉంది వ్యవహారం. యాప్లో కొంత డబ్బులు పెడితే నిత్యం కాసుల పంటే అని యువతను నమ్మించారు. ఎంతో మంది పెట్టుబడి పెట్టిన తర్వాత యాప్ పనిచేయకుండా పోయింది. అలా వికారాబాద్కి చెందిన యువత చాలా మంది ఈ యాప్ మోసంలో పడ్డారు. వికారాబాద్ జిల్లాకు చెందిన యువత ఆర్పీసీ యాప్లో భారీగా పెట్టుబడి పెట్టారు. విడతల వారీగా ఉండే ఈ యాప్లో మొదట 2100 పెడితే ప్రతిరోజు 70 రూపాయలను ఖాతాలో జమ చేశారు. 6000 పెడితే 200, 18,000 పెడితే 650, 56,000కు 2,000, 1,30,000కు 5,000 రూపాయలను నిత్యం జమ చేస్తామని ఆశ చూపారు. వాళ్ళు పంపించే వీడియోలు చూస్తే అందుకు అనుగుణంగా డబ్బులు ఇచ్చేవారు. అలా వచ్చిన డబ్బును ప్రతి బుధవారం విత్డ్రా చేసుకునేందుకు అవకాశం కల్పించేవారు. 2-3 నెలలుగా ఈ వ్యవహారం నడుస్తుంది. పెట్టుబడి పెట్టిన వారందరికీ డబ్బులు వస్తుండడంతో వారి స్నేహితులతో సైతం డబ్బులు పెట్టించారు. 2 వారాల క్రితం డబ్బులు కట్టిన వారికి గత బుధవారం విత్డ్రా చేసుకునేందుకు అవకాశం ఇచ్చారు. వారం రోజులే కదా అని ఆగినా నిరాశే మిగిలింది. విత్డ్రా కాకపోవడంతో మోసపోయామని గ్రహించిన తలలు బాదుకుంటున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల పలు జిల్లాల్లో ఈ యాప్ బాధితులు ఉన్నట్లు సమాచారం. ఇక ఇవే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
అనుష, యాప్ మోసానికి మరో జిల్లా వాసులు బలయ్యారనేసి తెలుస్తుంది. ఏదైతే వికారాబాద్ జిల్లా పరిగి మండలం రూప్ఖాన్పేట, రంగంపల్లి గ్రామాలకు చెందినటువంటి యువకులు, అలాగే కొడంగల్ నియోజకవర్గం బొబ్రాస్పేట ఏదైతే ఉందో మండలం బొమ్మారాస్పేట, తుంకిమెట్ల గ్రామాలకు చెందినటువంటి యువత అధికంగా ఈ లోన్ కి, ఈ యాప్ కి సంబంధించి పెట్టుబడులు పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. ఆర్పీసీ యాప్, ఈ యాప్ ఏదైతే ఉందో, ఏదైతే లెవెల్స్ వారీగా ఏదైతే 2100 పెట్టుబడి పెడితే డైలీ రోజు 70 రూపాయలు ఖాతాలో జమ అవుతాయి. అలాగే 6000 పెడితే 200, 18,200 పెడితే 650, 56,000 పెడితే 2000, 1,30,000 పెడితే రోజుకి 5,000 ఇలా జమ చేస్తామంటూ దీంతో దాదాపు జిల్లాలో కోటి పైగా కట్టినట్లు సమాచారం అందింది. ఇప్పటికే ఈ 5 లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఓపెన్ అయ్యాయని, మిగిలినవి ఇంకా 4 లెవెల్స్ భారీ డబ్బులు పెట్టాల్సి ఉంటుందన్న కోణంలో కూడా నగదు కట్టించుకొని వ్యక్తులను నిత్యం ఖాతాల్లో డబ్బులు పడేలాగా విత్డ్రా మాత్రం ఏది వారంలో బుధవారం మాత్రమే విత్డ్రాకి అనుమతి ఉండేలాగా కూడా ఆ యాప్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. వీరికి ఏదైతే గత వారం కట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ గత వారానికి సంబంధించి నగదు డ్రా చేసుకోవడానికి బుధవారం వెళ్ళినటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి డ్రా చేయడంలో ఎటువంటి జీరో బ్యాలెన్స్ కనపడము, అలాగే ఈవెంట్ కు వచ్చిన నిర్వాహకులు మళ్ళీ బుధవారం విత్డ్రా చేసుకుందామని ఎదురు చూసి చూసి నిరాశ మిగిలిందనేసి తెలుస్తోంది. విత్డ్రా కాకపోవడంతో వాళ్ళు మోసపోయామనేసి గ్రహించారు. మొత్తం మీద వీరిని ఎలాగైనా సరే ఏదైతే మభ్యపెట్టేలాగా వారికి మళ్ళీ ఏదైతే ఎర చూపించి వారికి ఒక ఈవెంట్ లాగా కండక్ట్ చేసి దీన్ని ఎక్కడా కూడా బయటికి పొక్కనీయకుండా కూడా మేనేజ్ చేశారు ఆ యాప్ నిర్వాహకులు. మొత్తం మీద ఈ యాప్ భాగోతం ఎట్టకేలకు బయటపడటంతో మొత్తం కూడా వీళ్ళు కోట్లలో ఏదైతే చుట్టుపక్కల గ్రామాల్లోకి చెందినటువంటి వ్యక్తులు ఈ వికారాబాద్ చుట్టుపక్కల నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో కొడంగల్ దగ్గర నుంచి పరిగి మొత్తం కూడా వీరందరూ కూడా మోసపోయామనేసి పోలీస్ స్టేషన్లలో పలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా నమోదైనట్టుగా అయితే తెలుస్తోంది. Anusha.
Right Usha, thank you.